శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ 23, 2023 శనివారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, ఉదయం 7:12 వరకు, నక్షత్రం భరణి, రాత్రి 9:18 వరకు. వర్జ్యం ఉదయం 7:05 నుండి 8:39 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:32 నుండి 7:17 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. ఈరోజు వైకుంఠ ఏకాదశి, అందున శనివారం కావడం ఇంకా విశేషం. వీలు ఉంటే ఏదైనా వైష్ణవాలయంలో ఉదయాన్నే ఉత్తరద్వార దర్శనం చేసుకోండి. ఇంట్లో స్వామివారి ఎదుట దీపారాధన చేసి విష్ణు సహస్రనామం చదువుకోండి లేదా వినండి. రోజంతా ఉపవాసం ఉండి ద్వాదశి ఘడియల్లో పారణ చేయండి. ఈరోజు మేషరాశివారు కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో ఆదరణ, ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ధన వస్తు లాభాలు, భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఈరోజు వృషభరాశివారికి ఆరోగ్యం, వాహనాల విషయాలలో నిర్లక్ష్యం తగదు. కోపతాపాలకు దూరంగా ఉండండి. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. మిత్రులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలలో లాభసాటిగా సాగుతాయి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు ఆనందం కలిగిస్తాయి. ఈరోజు మిథునరాశివారు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు వద్దు. కాంట్రాక్టులు దక్కుతాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం అందుతుంది. ఈరోజు కర్కాటక రాశివారు చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ప్రముఖులతో పరిచయాలు, సోదరుల నుండి లాభం పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సంతాన సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు సింహరాశివారికి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. క్రయవిక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. విద్యార్థులకు విద్యావకాశాలు పొందుతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు.
ఈరోజు కన్యారాశి వారికి ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. మిత్రుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండను. ఆరోగ్యం, వాహనాల విషయాలలో కాస్త జాగ్రత్త అవసరం. ఈరోజు తులారాశివారు మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు చికాకు పరిచిన సన్నిహితుల సహాయంతో కొంతవరకు తొలగుతాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. స్వల్ప ధనలాభం ఉంటుంది. ఈరోజు వృశ్చిక రాశివారు వృత్తి వ్యాపారాలలో అనుకూలత, సంఘంలో గౌరవం పొందుతారు. కొత్త మిత్రులు పరిచయమే సహాయ సహకారాలు అందుతాయి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. క్రయవిక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. భూవివాదాలు పరిష్కారం అవుతాయి. ఈరోజు ధనుర్రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఈరోజు మకర రాశివారు నూతన ప్రయత్నాలలో ముందడుగు వేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానం నుండి కీలక సమాచారం అందుతుంది. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగాలలో ఏర్పడిన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన వస్తు కొనుగోలు చేస్తారు. ఈరోజు మీనరాశివారు కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖుల కలయిక, సోదరుల నుండి ధన, వస్తు లాభాలు. శుభకార్యాలలో పాల్గొంటారు. నూతన వస్తు, వస్త్ర, వాహనాల కొనుగోలు చేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి.